Hello hi friends, welcome back to our channel. Gobi masala fry ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము కాలీఫ్లవర్ని నేను చూపించిన సైజులోనైతే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇవి పక్కకు పెట్టేసి మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకున్నాక ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని చిటికెడంతా పసుపు వేసుకోవాలి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక మనము ముందుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా గోబీ పువ్వులు, గోబీ పువ్వు అంటారు దీన్నే, కాలీఫ్లవర్ కూడా అంటారు కదా. ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇందులో వేసి ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు కాలీఫ్లవర్లో మనకు పురుగులు అదొకటి ఇదొకటి వస్తాయి. పురుగులు పురుగులు పెట్టిన గుడ్లు అవి ఉంటాయి కదా, ఆ గుడ్లు ఇట్లా ఎక్స్ట్రా ఉంటే పగిలిపోవడానికి ఇంకా మనం వేడి వాటర్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఏమన్నా అట్లే క్రీమ్ మన కంటికి కనిపించని ఇవేమన్నా డస్ట్ ఇట్లా ఉంటే వెళ్ళిపోతుంది. ఇట్లా వేడి వాటర్లో ఇట్లా మనము సెవెంటీ పర్సెంటేజ్ అంటే డెబ్బై శాతం ఉడికించుకున్నాం అనుకో, ఉడికించుకొని ఇలా పక్కకైతే పెట్టుకోవాలి. ఫ్రైలోకి ఇలా ఉడికించుకుంటే బాగుంటుంది. బాగా ఉడికిందనుకో మనకు గోబీ ఫ్రై అనేది ముద్దకు ముద్దకు వస్తుంది. అది అలా కాకుండా నేను చూపెట్టిన విధంగా మా మీకు తమ్నేల్ చూడంగానే అర్థమై ఉంటుంది ఎలా వచ్చిందో. అలా చేసుకోవాలంటే డే సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక ఒక గిన్నెలోకి అయితే జా ఒక జాలితోటి గోబీ పూలన్నీ తీసుకొని ఇంకా వాటర్ అయితే పారబోసాను. ఈ ఫ్లవర్స్ ఇట్లా పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని, నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని ఉడికించుకోవాలండి. చూడండి, నేను బాగా అంటే బాగా ఏమి వేయించట్లేదు, ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఇలా దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగు మాడకుండా చూసుకోవాలి. మనకు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలైనా ఏది వేసుకున్నా కూడా మాడకుంటుంటే సరిపోతుంది, మాడిపోకుండా. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మీరు గోబీ ఇదే కాలిఫ్లవర్ ఫ్రై కదా, మీరు వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిని స్కిప్ చేసి వెల్లుల్లి రెబ్బ రెబ్బలని కొంచెం కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనము రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. నేనైతే ఉప్పు అయితే వేయట్లేదండి, సాల్ట్ ఇప్పుడు వేసుకోవచ్చు, మీ రుచికి సరిపడు సాల్ట్ అయితే వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే వేయట్లేదు, లాస్ట్లో వేస్తాను. మనకు టమాటాలు అయితే ఇలా బాగా టమాటాలు అయితే ఇలా బాగా మగ్గినాయి కదా. ఇలా ఉడికినాక ఇంకా మనము కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకోవాలి. చూడండి, టమాటా బాగా ఉడికింది కదా. ఉడికినాక ఇందులో గోబీ పువ్వు అయితే వేసుకొని కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తీస్తూ మూత తీస్తూ కలుపుకోవాలి. ఈ ఫ్లవర్ వేసినాక ఈ టమాటా మసాలా మొత్తం ఈ ఫ్లవర్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూడు మూడు రెండు లేదా మూడు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇప్పుడైతే రుచికి సరిపడు ఉప్పు అయితే వేసాను. పువ్వు వేసినాక ఉప్పు అయితే వేసాను. మనము పువ్వును ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, అందుకనే ఉప్పు ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు. అందుకనే మనం పువ్వు వేసినప్పుడు రెండింటిని కలిపి చూసుకొని అప్పుడు ఉప్పు కలిసిందా లేదా చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మనకు పువ్వు అయితే బాగా ఇలానైతే ఫ్రై అయింది. మసాలాలు అయితే ఇలా కలిసిపోయాయి. ఇలా కలిసినాక ఇందులో కొంచెం పుదీనా వేసుకుంటున్నానండి. ఒక రెండు చెట్లు పుదీనా చెట్లను రెండు ఆకులు అయితే వేస్తున్నాను. ఇది మనము డైరెక్ట్ ఆయిల్లో మనము కరివేపాకు వేసినప్పుడు పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. పుదీనా అసలు తినని వాళ్ళు ఇంకా స్కిప్ చేయొచ్చు, కానీ పుదీనా వేస్తే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా రౌండ్గా తిప్పకుండా ఇలా కిందికి మీది కానీ ఇలా ఫ్లవర్ కూరనైతే ఇలా పైకి వేసుకుంటే మనకు మసాలా మొత్తం పట్టి కారం కూడా మనకు కాలీఫ్లవర్కు పట్టుతుంది. పట్టినాక ఇంకా మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం అంత మసాలా
కొంచెం అంత మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా కొంచెం అంత కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకుంటే ఈ వేడి పైన మనకు కొత్తిమీర కూడా మంచిగా కలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.